ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళు అధికారం నుంచి దూరమైన తర్వాత అప్పటి వరకు పదవులు అనుభవించిన వాళ్ళు ఆ పార్టీ నుంచి దూరం అవ్వడం, అధికార పార్టీ నీడలోకి చేరుకోవడం జనరల్గా జరిగేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరమైన తర్వాత కూడా ఈ పంతా కంటిన్యూ అవుతూ ఉంది. మంత్రులుగా, ఎంపీలుగా, ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా పార్టీ వీడి అధికార కూటమిలోకి వెళ్తూ ఉన్నారు. ఆశ్చర్యకరంగా, ఇంట్రెస్టింగ్గా ఇక్కడ ఎవరైనా కనుక మేము అధికారంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఈ తప్పు చేసింది అని చెప్పిన వాళ్ళు ఒక్కటి చూపించండి. మా ప్రభుత్వం ఈ తప్పు చేసింది అని ఒక్కటి చూపించండి. అండ్ అధికారానికి దూరమైన తర్వాత అయినా మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కూడా అదిగో నా పాలనలో తప్పు చేశాను, ఆ తప్పును సరిదిద్దుకుంటామని చెప్పి చెప్పుకోవడానికి కూడా ఎక్కడ ఒక పాయింట్ వల్ల కనిపించట్లేదు. మంచి చేశాం, మన మంచే మళ్ళీ మనల్ని అధికారంలోకి తెస్తుంది. మంచి చేశాం, గర్వంగా తలెత్తుకొని జనాల దగ్గరికి వెళ్తాం. మంచి చేశాం, ఆ మంచే మనకు రక్ష. మన మంచి చేశాం, మన మంచిని ఇప్పుడు ప్రభుత్వ పాలనతో కంపేర్ చేసుకుంటున్నారు. మొత్తం ఇంతే. పార్టీ నుంచి దూరం అవుతున్న వాళ్ళు కూడా అదిగో జగన్ ప్రభుత్వ పరంగా తప్పు చేశాడని చెప్పట్లే. అదిగా రాజకీయంగా జగన్ కలిసే అవకాశం రాలే, జగన్ మేము చెప్పింది వినలే, చుట్టూ ఒక కోటరీని ఏర్పాటు చేసుకున్నారు. లేకపోతే అంటే పొలిటికల్ రిలేటెడ్ కమెంట్స్ తప్పితే, విమర్శలు తప్పితే పాలనా పరంగా ఎక్కడే కూడా వీళ్ళు పాయింట్అవుట్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఎక్కడ ఆ పరిస్థితి లేకుండా పోయింది. బహుశా అందుకే కాబోలు సీనియర్లు అనబడే వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీలుగా ఉన్న వాళ్ళు కూడా పార్టీ మారుతూ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కూడా తొణుకుతున్నట్లు కానీ బెనుకుతున్నట్లు కానీ వాళ్ళను పార్టీలోనే ఉంచే విధంగా వాళ్ళతో సంప్రదింపులు జరిపి ఉండండి ఉండండి వాళ్ళని అడుక్కునే ప్రయత్నం చేస్తున్నట్లు కానీ ఎక్కడా లేదు. ఆయనను కలిసినటువంటి పార్టీ నాయకులతో ఆయన చేస్తున్న సమీక్షా సమావేశాల్లో ఆయన చెబుతున్న మాటలు కూడా ఇవే. వాళ్ళు పోతే పోనీయండి, ఒక వ్యక్తి పోయాడంతే, మనల్ని అభిమానించే వాళ్ళు మనతోనే ఉన్నారు, మనం మంచి చేశామని నమ్మిన వాళ్ళు మనతోనే ఉన్నారు. క్యాడరు, కార్యకర్తలు వీళ్ళైతే చెక్కు చెదరలేదు, చెదరరు. మనం మంచి చేశాం, ఆ మంచి చెప్పుకోలేకపోయామనేది ఒక ఆప్షన్ కావచ్చు, మనలో అతి మంచితనం అతి నిజాయితీ ఉందనేది ఒక ఆప్షన్ కావచ్చు. ఇవే మనల్ని కాపాడతాయి. దాని ద్వారా ఎక్కడన్నా కార్యకర్తలను పట్టించుకోలేదు అనో, మనం చేసిన మంచిని ప్రచారం చేసుకోలేదని అటువంటి అసంతృప్తి ఏదన్నా ఉన్నా ఆ అసంతృప్తి ఆ నాయకుడి వెంట పోవడానికైతే డెఫినెట్లీ ఏమంటారు ఉపయోగపడదు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఇప్పుడు ఆ నాయకుడి వెంట అందరూ వెళ్ళిపోతారు, కార్యకర్తలు అందరూ అని చెప్పి అటువంటి ఆలోచన కూడా జగన్ గారికి లేదు. ఎందుకని? మనం మంచి చేసాం, మన మంచి నమ్మిన వాళ్ళే మనతో ఉన్నారు, ఉంటారు అన్నది ఆయన పాయింట్. ఇప్పుడు నాయకులు వెళ్తూ ఉన్నంత మాత్రాన పార్టీకి ఏమో డ్యామేజ్ జరిగిపోతుందని చెప్పి కానీ ఆయన భావిస్తలేరు. అని ఇప్పుడు వీళ్ళు పోయినంత మాత్రాన టీడీపీ కూటమి ఏదైనా, టీడీపీ జనసేన బీజేపీ ఎక్కడికి పోయినా వాళ్ళు వీళ్ళకైతే అగ్రతాంబూలం వేసి సింహాసనం మీద కూర్చోబెడతారన్నది ఏమీ లేదు. వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు వెళ్తూ ఉన్నారు. సామాజికంగా, ఆర్థికంగా, సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం ఈ నాయకులకు అన్నీ పొందిన వాళ్ళే. సో వాళ్ళు అన్నీ అనుభవించి వెళ్తూ ఉన్నారు. మనం వాళ్ళకి అన్యాయం చేయలే, వాళ్ళ ప్రయోజనాల కోసం మాత్రమే వాళ్ళు వెళ్తూ ఉన్నారు, అంతకుమించి వేరే ఏం లేదు. సో అటువంటి సంకేతాలు బలంగా వైసీపీ క్యాడర్లో కూడా వెళ్తూ ఉన్నప్పుడు, క్యాడర్ ఈ పార్టీ మారే నాయకుల వెంబడి ఎవరి వెంబడి పోని పరిస్థితి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తొనకాల్సిన అవసరం లేదేమో. బహుశా ఆయన ధైర్యం కూడా అదే కావచ్చు.